వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక శనివారం పబ్బ వైకుంఠం శ్రీవిద్య దంపతులు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపకంగానే కళాశాలల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ నందు ఈరోజు దిగ్విజయంగా 11వ రోజు మధ్యాహ్న భోజన కార్యక్రమం దాతల సహాయంతో జరుగుతుంది. ఈరోజు ఈనాటి మధ్యాహ్న భోజనానికి విరాళంగా తమ వంతు సహాయాన్ని అందించినటువంటి పబ్బా వైకుంఠం శ్రీ విద్య దంపతులు hyderabad వాస్తవ్యులు వారికి కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, ఉపన్యాసక బృందం అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేములవాడలోని స్థానిక జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి 28 నుండి యాన్యువల్ ఎగ్జామ్స్ జరుగుతున్న సందర్భంగా వారు మంచి ఉత్తీర్ణత సాధించాలి, మెరిట్ మార్కులు సాధించి వారు మంచి ఉన్నతిగా ఎదగాలని మన ప్రిన్సిపల్ గారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా దూర ప్రాంతాల నుండి మరియు వీలుగాని వారికి మధ్యాహ్న భోజనం అరేంజ్ చేయమని చెప్పి గౌరవనీయులు శాసనసభ్యులు అయినటువంటి హసన్ గారి దృష్టికి ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళగా వారి మధ్యాహ్నం భోజనాన్ని మాకు వారు ఆశీర్వాద్ గారు పిలిపించి ఆర్గనైజ్ చేయమని చెప్పగా ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో ప్రతినిత్యం మధ్యాహ్నం విద్యార్థులకు భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పబ్బా వైకుంఠం శ్రీ విద్యా దంపతులు hyderabad గాంధీనగర్ hyderabad వాస్తవ్యులు గారు ఈనాటి మధ్యాహ్న భోజనానికి ఆర్థిక సాయం అందజేసినారు. వారికి మా యొక్క నిర్వాహకుల పక్షాన, ప్రిన్సిపల్ గారు మరియు విద్యార్థుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మధ్యాహ్న భోజనం యాన్యువల్ ఎగ్జామ్స్ వరకు కూడా ప్రతినిత్యం కూడా కొనసాగడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా సహకరించిన దాతలందరికీ కూడా మా